గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
కదా.
పాట సిలికలాల కలికి సిలికలాల కందుమ్మ గుడ్డలు ముమ్మత్రి మేడలు ముచ్చప్పు గొడుగులు రాను గోనడుగులు రంగు తంగడు పువ్వు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. తీరైన పొన్న పువ్వే గౌరమ్మ తీగల వడ్డాలమే గౌరమ్మ. గప్పెడు గప్పెడు ముత్యాలు గొసుక ఇమ్మడి గుత్తుల సొమ్ములు వెట్టుక తీరన పెళ్ళాడవే గౌరమ్మ వాడల్ల పసుపాడవే గౌరమ్మ.
పడుతుందా అట్లా?
గుండ్లవరము గౌరమ్మ దొంగలేమో దోసిరి గౌరమ్మ. మాను మాకియ్యవే గౌరమ్మ నీళ్ళ నిలుస్తునే గౌరమ్మ.
బంతి పూలు అయ్యి ఇంకా.
ఎల్లో కలర్ యా.
ఆ కలర్ అయ్యి.
ఇగో.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి. చేమంతి చెట్టు కింద ఆట సిలికలాల పాట సిలికలాల కలికి సిలికలాల కందుమ్మ గుడ్డలు మూడు తంగడి పువ్వు దరాశలు సారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. తీరైన పొన్న పువ్వే గౌరమ్మ తీగల వడ్డాలమే గౌరమ్మ. వే గౌరమ్మ వాడల పసువే గౌరమ్మ వాడల్ల పసుపాడవే గౌరమ్మ. బంగారి గుండవనము గౌరమ్మ దొంగలేమో దోసిరి గౌరమ్మ.
పాడుకోవాలి ఇక.
గౌరాన గౌరవండు గౌరమ్మ దగ్గరికి పొరిగి ఉండు గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ. గునుసాయి పువ్వప్పునే గౌరమ్మ గునుసాయ కాయప్పునే గౌరమ్మ.
ఏంటిది?
అంటే పిచ్చి పిచ్చి ఉన్నాయి కదా బిడ్డ.
మంచిగానే ఉన్నాయి, ఏమైంది ఇగో.
పూలయ సందమామ
ఒకేసి
సంద పులికి శ్రీగడ్డ సందమామ నాకు సరిగడ్డ సందమామ. గంగమ్మ వాకిట్ల సందమామ బంగారి పాపలు సందమామ. గంగమ్మ వాకిట్ల సందమామ
మర్చేసుకుంది బిడ్డ.
మళ్ళీ కట్ చేస్తాను కదా.
బంగారి పాపలు సందమామ.
కట్ చేసుకుంటే కొంచెం కట్ చేసుకుంటే ఇగో. కానీ నాకు మరి అవి చేయాలి ఇంకా.
ఏంటి అమ్మమ్మ సోదే ఉన్నది మొత్తం వల్ల?
కానీ పేరు బాగా ఉండాలి పేపర్లో.
ఆ?
అమ్మమ్మ సోది ఉన్నది.
అమ్మమ్మ
నువ్వట సోదట.
అమ్మమ్మ సోది ఉన్నది మొత్తం. అది పెట్టి ఇది పెట్టి.
నువ్వట సోది పెడతానవాట.
ఏం సోది పెట్టినాయా నేను దేవా?
ముచ్చట పెట్టద్దేమో. అయ్యో రామా శంకరా.
ఏం సోది పెట్టిందయ్యా సారు?
ఆ!
పెసర్లు
డాడీ మళ్ళీ ఇలా పడుతుంది.
చెట్లు దక్కిచ్చే బిడ్డ నువ్వైతే కట్టే. మంచి మంచి చీరలచ్చి ఇలగౌరు ఇలగౌరు అలా పడుతుంది.
పడుతుంది.
మంచి మంచి చీరలచ్చి ఇలగౌరు ఇలగౌరు మన మారి కింద
పడతాను అదే.
ఒకసారి లేచి ఇట్లా వత్తు తిని.
దిగినాయే ఇలగౌరు ఇలగౌరు.
ఓమ్మా, వత్తు ఇటు పంపింది.
మంచి మంచి చీరలంటే ఒలగురుడా ఓలగురుడా మా అన్న రాముడింటాడేమో ఒలగురుడా ఓలగురుడా. ఆగు చెల్లె, ఇగో మంచి మంచి చీరలంటే ఒలగురుడా ఓలగురుడా మా అన్న రాముడింటాడేమో ఒలగురుడా ఓలగురుడా. ఎద్దు బండి అకమైతే ఇలగౌరు ఇలగౌరు నీ అన్న రాముడు ఎంతటాడే ఇలగౌరు ఇలగ. మంచి మంచి రైకేలచ్చి ఇలగౌరు ఇలగౌరు మన మాలు కింద దిగినాయే ఇలగౌరు ఇలగౌరు.
కాపీది కాదు, ఛానల్ పోతుంది.
మంచి మంచి రైకెలంటే ఒలగురుడా ఒలగురుడా మా అన్న రాముడింటాడేమో ఒలగురుడా ఒలగురుడా. ఎద్దు బండి అకమైతే ఇలగౌరు ఇలగౌరు మన
అట్లా ఉండు. అమ్మమ్మ
మాలు కింద దిగినాయే దిగినాయి ఇలగౌరు ఇలగౌరు.
అట్లా ఉండు.
మంచి మంచి చీరలంటే ఒలగురుడా ఒలగురుడా మా అన్న రాముడింటాడేమో ఒలగురుడా ఒలగురుడా. ఎద్దు బండి అకమైతే ఇలగౌరు ఇలగౌరు అన్న.
ఇది లోపల పోయిందా మళ్ళీ?
మీ ఇంటి వెనుక మా ఇంటి వెనుక ఏమేం పాదులు పెడదాం అక్కవో లచ్చ గుమ్మడి. మీ ఇంటి వెనుక మా ఇంటి వెనుక ఏమేం పాదులు పెడదాం అక్కవో లచ్చ గుమ్మడి. గుమ్మడి పూలకు వచ్చిన వారికి ఏమేం బాణాలు ఇస్తాం అక్కవో లచ్చ గుమ్మడి. గుమ్మడి పూలకు వచ్చిన వారికి ఏమేం బాణాలు ఇస్తాం అక్కవో లచ్చ గుమ్మడి. కాలుగోరుతో కంటి రెప్పతో కన్నుల బాణాలు ఇస్తాం అక్కవో లచ్చ గుమ్మడి. మీ ఇంటి వెనుక మా ఇంటి వెనుక ఏమేం పాదులు పెడదాం అక్కవో లచ్చ గుమ్మడి. మీ ఇంటి వెనుక మా ఇంటి వెనుక గోరంట పాదులు పెడదాం అక్కవో లచ్చ గుమ్మడి. గోరంట పూలకు వచ్చిన వారికి ఏమేం బాణాలు ఇస్తాం అక్కవో లచ్చ గుమ్మడి. అలుగోరుతో కంటి రెప్పతో కన్నుల బాణాలు ఇస్తాం అక్కవో లచ్చ గుమ్మడి. ఏం?
ఇది ఇంకొక వరుస పెట్టిన అయిపోయింది.
ఎక్కువ గిన్నె ఏం చేస్తుంది
ఈయన్నే పెట్టే అంటే నువ్వు బంతిపూలు పెట్టినావు నేను చెప్పిన. బంతిపూలు పెట్ట ముందుకే అది ఒక వరుస పెట్టాను.
కదా?
దాని వారియేనా
దీని మీద
బంతిపూలు పెట్ట ముందుకు అది పెడితే ఆ కలర్ ఈ కలర్ మ్యాచ్ అవు.
పీత అది పీత
తీయాలి. మరి మిగులుతాయా కట్టలు? కట్టలు మిగులుతానే మరి బతుకమ్మ దగ్గరికి వస్తుంది కదా.
దగ్గర రాకుండా వెడల్పోయి అనుకరాపే,
దగ్గరికి ఏం రాదు, గిట్లా అని పెట్టా. ఇగో గిట్లా
వెడల్పోనే అనుకరావే.
వెడల్పు అనుకొస్తే గంత తెలుస్తుంది. ఇంకా పువ్వు ఎడుంది మీకు?
బంతిపూలు
ఇవి అన్నీ కాదా బిడ్డ?
అది ఒక్కటే వరుస.
ఎల్లో కలర్ పెట్టుకున్నాను.
ఈ డబ్బు ఆ బొమ్మకు తీస్తాను.
ఎందుకే
చిన్న బతుకమ్మ.
అవునరా అని చెప్పిన.
అమ్మమ్మ కొంచెం చింతపండు తీసుకుంటా.
ఎందుకురా నీళ్ళు పోసుకున్నావా?
గంగమ్మ బతుకమ్మ పెద్దమ్మ అయితే
చిన్నదా మా అమ్మ డాడీ.
ఉండని
నీవేం మేడం
అవే పెట్టి రెడ్ కలర్
ఇవి అవి
పట్టుకొచ్చా
ఇప్పుడు తీసినాయి.
పటకచ్చు.
బంతిపూల? ఈ బంతిపూలు అనాలి కానీ బోర్ర పడతాయి.
వాటికి బరువు లేదు, అటే అటే అనుకున్నది. బరువు కావాలంటే మరి ఏం చేస్తున్నాం? ఇవి పోద్దాం ఇత్తులు, ఈ పువ్వులు ఇత్తులు ఇవి కొంచెం బరువు ఉంటుంది.
పని చేద్దాం.
ఏమైంది?
ఐదు కొసలు పోయకటి మంచిగా ఉండదు. ఇచ్చిన కొసలు ఇట్లా ముద్ద పెట్టి చేసి పెడదాం.
బంతి పూల
అన్నీ గుంజుతాయి.
అవి ఎక్కడ ఆగుతాయి? అసలు ఈ పుల్లలు పెట్టండి
పుల్లలు పెట్టరాదే, కట్టకట్టినట్టు పెడితే ఒక వరుస మంచిగా ఇంత పెడితే ఏ పంతకు ఆ పంత ఏర్పడుతుంది
అరే
అని అనేది. అంకుల్ తీసుకురాకనే చిల్లర
మనదేంది మొత్తం టెక్కు లెక్క గట్లున్నది.
ఏమైందిరా?
గిట్లనా?
మొత్తం టెక్కు టెక్కు ఉన్నది.
ముద్దలేసుకుంటే.
పడతాను.
నువ్వు డాడీ.
లేకుంటే దండం పెట్టు.
డాడీ నాకు బాబాయ్కి వాచ్ ఇచ్చిండు.
నీకు కాదు, ఎక్స్ట్రా లేక.
నాకే ఇచ్చిండు. 38 ఎక్కింది డాడీ. ఇగో ఎక్కడున్నారా?
ఉన్నాయో ఇవి ఇవి
38. ఏడా ఏడా? అరే ఈడ ఉంది.
ఏయ్, పలుగుతుంది అది.
నాకు ఇచ్చిండు అసలే మళ్ళా.
తినపోయినా.
ఇదేం కూర?
పప్పు చారు.
డాడీ రూపాయి. డాడీ అరే రూపాయి లేవు.
కూరలు పట్టుకొని రూపాయి ఎందుకురా నీకు రూపాయి?
చూడు, నేను పెట్టినాను చూసావా? ఇక్కడ పడింది.
ఈ వాడేట్రా తమ్ముడు?
జరుగు. ఒక మ్యాచ్ బాక్స్, రెండు అగరబత్తీలు, ఒక 10 పండ్లు. బాగా ఛార్జింగ్ పెడతాను. ఛార్జింగ్ ఎక్కడ పెడతావు? గాడలేదా?
వచ్చినాయా?
వచ్చినాయి కానీ ఇంకా పూలు లేవు ఇవి.
ఏంటిది చెల్లి, ఆకు లేవు అదే.
ఉమ్?
ఏం పోయాలి?
దాంతో
ఇవేనా?
ఇవి ఉన్నది కానీ ఇదంతా.
బరువు అవుతుంది అంటుంది.
మరి తేవాలి నాకు ఇంకిద్దా?
బరువు అవుతుంది అంటే
ఫోటో తీస్తాను, ఫోటో.
ఫోటో తీస్తానవా? ఫోటో తీస్తానవా?
తెంపుతారా మీకు చెల్లె?
గీళ్ళు ఇంటికాడ గీ గులాబీ బామ్మ మీద తెంపుతాను.
ఎల్లో కలర్ పూలు లేవు కదా అవి.
ఇంకేం?
బంతి పూలు, బంతి పూలు అయితే లేవు కదా. మిగిలినయా?
వీళ్ళకి ఇట్లా పెడతావా అది మధ్య మధ్యలో?
ఇంకో వర్షం ఉంటే మంచిగా కానీ.
అంతటా నిన్ననే ఇవాళ ఇటు సైడే ఇయ్యాల.
ఎందుకు అట్లా?
ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పేరు ఉన్నది.
చేరుతుంది.
అయ్యో రామా.
అదే.
నాదే మంచిగా.
వస్తుంది.
అగో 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 అగో, బండి బోర్ల పడుతుంది.
బాబాయ్ మాకు ఏంది మీ అన్న మీ వస్తుంటాడు కొట్టు కొట్టు అన్న కొట్టు.
పట్టు కొట్టుకోవాలి.
మళ్ళీ గిట్ట ఉంటాను నేను.
కొట్టుకున్నాను.
సాయికక్క చూడు, పల్లిచల్ రికార్డ్ అవుతుంది.
డాడీ కొని కూడా సపరేట్.
బొమ్మ.
ఆగు ఆగు ఆగు, ఎత్తుకుంటా ఆగు, చూద్దామా వీడియో తీస్తాను.
బతుకమ్మ బతుకమ్మ పట్టుకుంటుంది, ఆగు.
మీ తాయ చినుకులు.
బాబు దాని బాబు ఏకంగా బ్యాగ్ క్యాండీ పెట్టింది.
చిన్న బతుకమ్మ లేవారా?
అయ్యో, ఇది పట్టుకుంటా దేపో.
చిన్న బతుకమ్మ.
కడుగా కడుగా.
కన్నయ్య.
దిగు, కింది దిగు.
ఆగు డాడీ. నిన్ను ఇయ్యరా, నేను ఎత్తుకుంటారా? ఇయ్యరా ఇయ్యరా, నేను ఎత్తుకుంటారా?
నీళ్ళు పోయేవానే. బతుకమ్మ పని పట్టుకో.
అదేంది బైకాడి పోతాడు.
అది
ఎందుకు?
ఈ బతుకమ్మలు చూస్తే ఏమొస్తుంది? పూలు చూస్తే బతుకమ్మ.
ఎందుకవా?
బతుకమ్మకు కట్టలు వేసుకోవాలి ఎప్పుడైనా. కింద బుట్టంతా ఈ తాంబాలానికి బుట్టంతా ఇక్కడ వెళ్తూ ఉంచి పేర్చుకున్నాక వేరే దారం చూసుకొని కట్టుకోవాలి.
నడవరాదు.
ఓ లచ్చా, ఓ లచ్చా, లచ్చా.
సంధ్య ఎప్పుడు వచ్చినా?
స్క్రీన్ ఫుల్ పెట్టించింది.
పెద్దమ్మేదే.
అది.
ఇట్లది ఏ.
అయ్యో.
పోయింది. ఇక అన్నీ వచ్చినాయి. ఇక కొంచెం కడుపు నొప్పి లేచినట్టుంది, దగ్గు నంది ఫామ్ అయినట్టున్నది.
పాపం.
అన్నీ కలిసినాయి ఇక.
బర్త్డే ఇవాళ. ఏరి? అక్కడ ఉన్నది ఇద్దరు. ఇద్దరు వస్తారు వాళ్ళు ఉన్నారు.
పోరి, ఇంటికి పోయి సపరేట్గా అనుకోపోరు. ఇక ఇదే తిరుగుడు అవుతుంది.
అయిపోలే.
అరే, మంచిగా దించొచ్చు నువ్వు.
మా మమ్మీ ఎక్కడ ఉన్నది? ఇంకా కనబడుతుందా మమ్మీ? అగో మమ్మీ, అక్కడ లేదా? అగో గిది గిది గీ బ్లూ కలర్ వేసుకోలే.
చూసిన.
ఆ,
చూసిన.
ఇంత పెద్దదా?
కొంచెం మీది కొట్టచ్చు నువ్వు.
గజ్జూడు మస్తున్నది. ఎవరు చేసేలే కానీ కదా.
ఎవడో. మీ అమ్మే.
గివి లేదు పోరగాళ్ళు గిట్ల చేస్తారు.
మీ అమ్మేది.
కాదు, పోరగాళ్ళు చూడు, చపాతి పట్టుకుంటూ పోతాను.
తెచ్చిన నేను.
ఓయ్, ఆగు.
మీది కంచిను.
మీదికే అంటారా?
అటు పెట్టు.
ఓయ్!
ఇటు పెట్టు నాకు.
మళ్ళా ఇటు వస్తారు, మనం అటు పోవాలి.
మధ్యలో పెట్టు, తర్వాత మధ్యలో. నేను తిట్టి ఒకసారి.
మమ్మీ మా మనే
మీ అమ్మ ఏడున్నది?
కన్నీ పెడతా నీకు చాక్లెట్ కూడా ఇస్తా.
మమ్మీ అమ్మ కాదు.
ఎక్కడ? చూపెట్టు చూపెట్టు చూపెట్టు.
ఆడున్నది.
లోపలి వా.
ఇంకెంత దగ్గర పోతావు?
ఊరికి వస్తుంది, మనకు కడతాయి.
ఇటు పెట్టు చిన్ను. మన బతుకమ్మేది? మన బతుకమ్మ చిన్ను.
ఓ అక్కడ.
సరే, పెట్టు పెట్టు.
ఎంగిలి పువ్వుల బతుకమ్మ. అక్కడ ఉన్నది మన బతుకమ్మ. అక్కడ మన బతుకమ్మ దగ్గర పోదాం పా.
సరే.
ఏం చేయబోతారు మీరు? ముందడికి వేసుకుంటే మంచిగా వస్తారు అక్క.
మీ అమ్మేడుంది?
వస్తారు వస్తారు.
గాడున్నది.
గుర్తు పెట్టుకో, ఇక్కడ ఉంటే గీ ఆంటీ పక్కన, గీ ఆంటీ, గీ ఆంటీ పక్కన. ఇంకా చిట్టక్క ఉన్నదా?
ఈ మొగలు.
ఏమో.
అయ్యా, మైక్. ఆమె ఈడ ప్రోగ్రామ్ ఉన్నది చూడు.
తెలుసు.
ప్రోగ్రామ్ ఉన్నది చూడు. ఆమె మా స్కూల్ కింద ఆమె షాప్ ఉంటది. మైక్.
ఏడి?
నేను తీసి వచ్చి నేను పోతున్నా.
ఏ ఆగు.
నేను తీసి ఇచ్చిన అంత బ్రైట్నెస్ పెట్టకు.
కొంచెంసేపు తీసి పోదాం బాబు. కొంచెంసేపు తీసి పోదాం.
నేను పట్టుకుంటే.
ఏ, అది అది.
ఓ, ఒకసారి ఆ జూమ్ పెట్టు గిది గిగాని.
ఏ, అది.
దానికి లైట్లు సుత పెట్టింది.
దానికోసం ఒక తొక్క లైట్.
ఓ, మేము అమ్మ ఏడుందావు? మీ అమ్మ ఆడుంది.
కాదు. కాదు, నీళ్ళు వేసినప్పుడు లైట్ కూడా తీసుకోవద్దు.
అలానే అనిపిస్తుంది బతుకమ్మను.
సేమ్ దీంట్లో కూడా కట్టెన్ వస్తుంది.
కాదు, ఇగో ఆ పెద్ద బతుకమ్మ నీళ్ళలో పడేసినప్పుడు ఆ లైట్ కూడా పడేస్తే మనకి మస్తు దొరుకుతాయి.
కొట్టుకుంటే అక్కడ పడేస్తుంది.
మమ్మీ, అక్కడ.
ఆడున్నాయి. జూమ్ పెట్టు, కనిపిస్తుంది. అక్కడ ఆడున్నది మమ్మీ.
ఇది చూస్తలేదు.
అడ్డ చూస్తాడు.
గట్ కింద కూర్చున్నా.
ఓయ్!
గటువా గటువా.
ఆడొద్దు, లాస్ట్ ఇంతే.
ఆ ఉన్న ప్లేస్ కూడా కబ్జా అయింది.
ఏయ్, ఇగో ఇది ఎట్లుంది చూసినావా? కోడి కళ ఉండదు.
ఏది?
ఇది మొత్తం బతుకమ్మ చూడు ఎట్లుందో, ఏ షేప్ వస్తుంది.
ఆ కాదు, ఆ దేవత లెక్క చెప్పు.
గోల్ షేప్ వస్తుంది. అరే, నేను తీస్తుంటే నేను జియో కింద పడదేంకో ఫోన్.
ఇంకో ఫోన్ పడితే వాళ్ళ మీద పడుతుంది, కరెక్ట్ తలకాయల మీద పడుతుంది, తలకల మీద పడుతుంది, తలకల మీద.
వాళ్ళ మీద తాకుతుంది.
ఫస్ట్ పోయి నేను తాకుతుంది. ఫస్ట్ ఇక్కడ చేస్తే, ఇక ఇక్కడ చేస్తే ఫస్ట్ ఇక్కడ తాకుతుంది, తర్వాత ఇక్కడ తాకుతుంది, తర్వాత అక్కడ తాకుతుంది, తర్వాత అక్కడ నుంచి అక్క పల్టీ చేసుకున్న ఆ అక్క ఆ అమ్మ మీద పడి మళ్ళా వాళ్ళ తిరుగుతలేరా, వాళ్ళ మీద పడి, మళ్ళీ అమ్మ మీద పడి, ఆ అమ్మ మీద పడి కింద పడుతుంది.
ఎంత చీకటి ఉన్నది.
మొత్తం పేలుతుంది.
దీని బ్యాటరీ బయట పడుతుంది.
బ్యాటరీ బయట పడితే అంత కోయ బయట.
ఉందా?
పాడి భయపెడతారా?
నీకు వస్తా దా.
అమ్మో ఆవు జరుగు చిన్ను, నువ్వే కనబడతాను.
పెడతాను ఏమనుకుంటాను.
వాడు పెడతాడు. అంబేద్కర్ స్టాచ్యూ.
గిట్లా ఉంటాడు, ఎట్లా ఉంటాడు?
లారే హైదరాబాద్ రప్ప చే ఢిల్లీ రడిస్ రథమస్తే రథము.
జూమ్ చేయరా?
అరే ఛార్జింగ్ ఉందా? పాస్.
గంట కానీ జూమ్ చేస్తాను. ఇంకా మరి
పట్టు.
అనుకో తొక్క.
అబద్ధాలు ఒకటి.
అగో ఎల్హెచ్ ఎల్
తీచిన్ను, నేను తీస్తే నేను పోతున్నా. ఇవి చిన్ను. అరే ఇదేనైతే చెప్తున్నా చిన్ను.
ఎల్హెచ్ బ్యాటరీ. ఏ
మా అమ్మేది,
ఏది
మా అమ్మ వేసిండు.
పోయింది? అయింది.
మమ్మీ గయా. నేను తీస్తే ఇయ్యే చిన్ను.
అయిపోయింది.
పల్లెటూళ్ళలో పని పోతారు, అక్కడక్కడ మొత్తం చేస్తారు.
మమ్మీ వచ్చింది.
ఇక లోపల గిజ గింజ ఇల్లు దూరం వాడు అంత పల్లెటూరు లెక్క చేతులు పెట్టుకుని ఇక్కడ.
లాస్ట్ ఒక్కటి కూడా.